Welcome to TV24 News. Palnadu జిల్లా నకరికల్లు మండలం నకరికల్లు మండల కేంద్రమైన ప్రభుత్వ హాస్పిటల్లో దోమల డే సందర్భంగా డాక్టర్ మణికంఠ డెంగ్యూ వ్యాధి గురించి సూచనలు చేశారు. ఇప్పుడు పడుతున్న వర్షాలను దృష్టిలో పెట్టుకుని తగు జాగ్రత్తల మీద సలహాలు సూచించారు. దోమల వలన మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా మొదలగు వ్యాధులు ప్రబలుతాయని తెలిపిన డాక్టర్ మణికంఠ డెంగ్యూ వ్యాధి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డెంగ్యూ వ్యాధి కలిగిన వారు ఇంట్లో ఉండే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో సూచించారు. నకరికల్లో ప్రజలు ఈ డెంగ్యూ వ్యాధి గురించి, ప్లేట్లెట్స్ గురించి, ఇటువంటి వ్యాధుల గురించి ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురికావాల్సిన అవసరం లేదన్నారు. పట్టణ నగర హాస్పిటల్ కంటే మెరుగైన వైద్యం మన నకరికల్లు ప్రభుత్వ హాస్పిటల్లోనే అన్ని టెస్టులు చేయించుకుని ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చని తెలియజేశారు.
న్యూస్ ఛానల్ నుంచి వస్తున్నాం సార్. ఇప్పుడు ఈ అకాలంగా వర్షాలు అవి పడుతున్నాయి కదా సార్, వాటి మీద మీరు ఏమైనా సజెషన్ చెప్పగలరా సార్?
ఓకే. జనరల్గా ఇది రైనీ సీజన్లో ఏంటంటే వర్షాల కారణంగా వర్షాలు అన్ని చోట్ల నిలువగా ఉంటూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే దాని మీద దోమలు వచ్చేసి ఎగ్స్ పెట్టడం కానీ, ఆ ఎగ్స్ లార్వా కావటం, ప్యూపా కావటం, ఆ ప్యూపా మళ్ళీ దోమగా మారటం, ఆ దోమ కుడుతుంది అనమాట. ఆ దోమ కుట్టడం వల్ల మనకి డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా, మలేరియా అటువంటి విష జ్వరాలు వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నీటి ద్వారా వచ్చే జబ్బులు కూడా కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టైఫాయిడ్ అటువంటివి ఏంటంటే కొంచెం కలుషితమైన నీటి వల్ల కలరా ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో వాటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
ఈ డెంగ్యూ అనేది ఏ వయసు వరకు వస్తుంది సార్ ఎక్కువగా?
డెంగ్యూ అనేది ఏడిస్ ఏజిప్టి అనే దోమ ద్వారా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అదొక వైరల్ డిసీజ్. ఏ వయసు అనేది ఏమి లేదు, అందరికీ వస్తుంది. కాకపోతే ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఏంటంటే ఈ డెంగ్యూ అనేది ఏడిస్ ఎజిప్టి మస్కిటో వల్ల వస్తుంది. అది జనరల్గా ఉదయం పూటే కుడుతుంది, రాత్రిపూట కుట్టదు. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన నడుము కింద భాగాన్నే కుడుతుంది, పై భాగాన్ని కుట్టడం అనేది ఉండదు.
Okay sir. Sir, ఇప్పుడు ఈ డెంగ్యూ లక్షణాలు ఎలా ఉంటాయో కొంచెం.
డెంగ్యూ జ్వరం వస్తే ఎట్లా ఉంటుందంటే జనరల్గా హై ఫీవర్ ఉంటుంది, ఇంకోటి బాడీ పెయిన్స్ ఉంటాయి, జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఈ జాయింట్ పెయిన్స్ కూడా ఉంటాయి కాబట్టి దీన్ని మనం బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటాం. ఒక్కోసారి ఏమవుతుందంటే ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు మన స్కిన్ మీద నల్లని మచ్చలు, బ్లడ్ మార్క్స్ అట్లా వస్తూ ఉంటాయి.
ఈ డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటాయి సార్?
జనరల్గా మీకు ఫీవర్ రాగానే ఒక 2-3 డేస్ తర్వాత బ్లడ్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. మనం మీ యొక్క లక్షణాలు బట్టి ఏ బ్లడ్ టెస్ట్ చేయాలనేది మేము నిర్ధారిస్తాము, ఆ టెస్ట్ చేస్తాము. అందులో పాజిటివ్, ఒకవేళ డెంగ్యూ పాజిటివ్ వచ్చిందనుకోండి, మనం వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటాం. టైఫాయిడ్ వచ్చినా కానీ ఏది వచ్చినా సరే దానికి తగు ట్రీట్మెంట్ అనేది మేము స్టార్ట్ చేసుకుంటాం. అంతేగాని మీరు ఇంట్లోనే ఉండి మీ సొంత ట్రీట్మెంట్లు అటువంటి దయచేసి తీసుకోకూడదు ఎవరు కూడా.
Okay sir.
సార్, ఇప్పుడు ఇట్లా చిన్నదానికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కువగా వెళ్తూ ఉన్నారు. ఈ స్పెషాలిటీ మొత్తం కూడా మన హాస్పిటల్ ఇక్కడ.
ప్రస్తుతానికి మన దగ్గర టైఫాయిడ్ టెస్టులు చేసుకోవచ్చు, డెంగ్యూ జ్వరం టెస్టులు చేసుకోవచ్చు, మలేరియా టెస్టులు కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఇందాక చెప్పాను కదా ప్లేట్లెట్ కౌంట్ తగ్గుతుందని, ఆ ప్లేట్లెట్ కౌంట్ కూడా మన దగ్గర ఉన్నటువంటి ల్యాబొరేటరీలో మనం చెక్ చేసుకోవచ్చు.
సార్, ఈ డెంగ్యూ జ్వరం రావడం వల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం ఇంట్లో ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు?
జనరల్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే డాక్టర్ గారిని కలిసేసి డాక్టర్ గారి సూచనల ప్రకారం ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో మనకు హై టెంపరేచర్ వచ్చినప్పుడు టెపిడ్ స్పాంజింగ్ అనేది చేసుకోవాలి. మన ఆర్మ్పిట్స్లో కానీ, గ్రాయిన్లో కానీ, బాడీ మీద చిన్నపిల్లలకి ఎక్కువగా మనం కొంచెం తడిగుడ్డ అని చెప్తాము, అది పెట్టేసుకోవాలి. కొంచెం టెంపరేచర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. హైడ్రేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పెద్దవాళ్ళు అయితే అడల్ట్స్ అంటాం, జనరల్గా 60 kgs ఒక మోస్తారు మనిషి 5 నుంచి 6 లీటర్ల వాటర్ దాకా ఖచ్చితంగా తీసుకోవాలి. సో దీనికి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ హైడ్రేషన్. అది వైరల్ ఫీవర్ కాబట్టి ఒక 5-6 డేస్లో అదే కంట్రోల్ అయిపోతుంది. ఆల్టర్నేట్ డేస్లో మనం ప్లేట్లెట్ కౌంట్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి.
అంటే ఈ డెంగ్యూకి ఏ ఫ్రూట్స్ వాడితే బాగుంటుంది సార్?
ఫ్రూట్స్ అనేది అన్ని. సో ఇదండి ఇప్పుడు మనకి వర్షాకాలం నుంచి మనం తెలుసుకోవాల్సిన సూచనలు అదంతా కూడా. ఇప్పుడు మన పిహెచ్సి నకరికల్లో అన్ని రకాల బ్లడ్ టెస్టులు జరుగుతున్నాయి. ఎటువంటి ఫీవర్స్ వచ్చినా కానీ, ఎటువంటి ఇబ్బందులు కలిగినా కానీ ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము డాక్టర్స్ ఇద్దరు ఉంటాము, స్టాఫ్ అందరూ అందుబాటులో ఉంటాం. Thanks.